ఆకాశపు తండ్రి, ఈరోజు నేను మీ కృప యొక్క సింహాసనం ముందు మీ శక్తివంతమైన కుమారుడు యేసు క్రీస్తు నామంలో వస్తున్నాను, నా ప్రభువుగా మరియు రక్షకుడిగా. కేవలం ఆయన విలువైన రక్తం, క్రూసులో వీరు పోసిన రక్తం ద్వారా నా పాపాలు క్షమించబడ్డాయని, నేను విముక్తి పొందినవాడని, ఆయనలో నిజమైన స్వేచ్ఛను పొందినవాడని నేను అంగీకరిస్తున్నాను. ప్రభూ, నేను ఒప్పుకుంటున్నాను, యేసుక్రీస్తు నా అన్ని పాపాలు, భారాలు, శాపాలను స్వీకరించారు. కాబట్టి ఏ ఆధ్యాత్మిక అడ్డంకి, కనపడని గొలుసు లేదా చీకటి శక్తి కూడా నా జీవితంపై అధికారము ఉండదు. గొర్రె రక్తం శక్తిలో అన్ని బంధాలు కుదించబడతాయి, అన్ని అడ్డంకులు తొలగించబడతాయి మరియు అన్ని ఆలస్యం రద్దు చేయబడతాయి అని నేను ప్రకటిస్తున్నాను యేసు నామంలో. తండ్రి, నా ముందున్న మూసివేసిన తలుపులను తెరవండి, వంకర మార్గాలను నేరుగా మార్చండి. నా విధిని ఆలస్యపరచడానికి లేదా అడ్డుకోవడానికి శత్రువు చేసిన ప్రతి యోజన యేసు క్రీస్తు క్రూసు శక్తిలో పూర్తిగా నాశనం చేయబడాలి. నేను మీ వాక్యం ప్రకటన చేస్తున్నాను, పుత్రుడు మీను విముక్తి చేస్తే, మీరు నిజంగా విముక్తులు అవుతారు. నేను విశ్వాసంతో ప్రకటిస్తున్నాను, నేను స్వేచ్ఛగలవాడిని, రక్షింపబడినవాడిని, యేసుక్రీస్తు రక్తంతో కవచించబడినవాడిని. ఏది నన్ను మీ ప్రేమ నుండి విడదీయలదు మరియు ఏది నా జీవితంలో మీ వాగ్దానాల నెరవేరుదలిని అడ్డుకోవలదు. పవిత్ర ఆత్మ, మళ్లీ నన్ను నింపి నా విశ్వాసాన్ని బలోపేతం చేసి ప్రార్థనలో మరియు మీ వాక్యానికి ఆజ్ఞాపనలో నన్ను మార్గనిర్దేశం చేయండి. నా జీవితం మీ మహిమను ప్రతిబింబించాలి మరియు మీ సంపూర్ణ ఇష్టం నా జీవితంలో ఆలస్యం లేకుండా నెరవేర్చబడాలి. నేను ఈ ప్రార్థనను విశ్వాసంతో మరియు అధికారంతో పాపం, మృతి మరియు చీకటి శక్తులన్నింటినీ జయించిన శక్తివంతమైన యేసు క్రీస్తు నామంలో చేస్తున్నాను. ఆమెన్.